Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది semi gated community అండి. ఇది వచ్చేసి కూకట్పల్లి ప్రగతి నగర్ లొకేషన్లో లొకేట్ అయి ఉంటుందండి. ఫ్లోర్కి వచ్చేసి పదహారు ఫ్లాట్లు ఉంటాయండి. మొత్తం ఎనభై ఫ్లాట్లు వస్తాయి మనకి. Semi gated community అండి. చాలామంది అడుగుతున్నారు కొంచెం తక్కువ ఫ్లాట్స్ ఉన్న కమ్యూనిటీస్ ఉంటే చెప్పండి అని. ఇది ప్రైమ్ లొకేషన్ అండి, ప్రగతి నగర్లో ఉంటుంది. ఇది రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. మనకు రేరా నంబర్ కూడా ఉంది, హెచ్ఎండిఏ అప్రూవ్డ్ అండి. ఇది మనకి ప్రగతి నగర్ అండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి వాసిరెడ్డి స్వగృహ బిల్డింగ్ ఉంటుందండి, దాని దగ్గరలో వస్తుంది. హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి ఇది మనకి. చూడొచ్చు, సెట్ బ్యాక్స్ కానీ చిల్డ్రన్ ప్లే ఏరియా కానీ అన్నీ చూపిస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. Contact number, price, full details ఉంటాయండి వీడియోలో మనకి. ఇదంతా చిల్డ్రన్ ప్లే ఏరియా అండి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. చాలా తక్కువ ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. మొత్తం ఎనభై ఫ్లాట్లు మాత్రమే అండి. Cellar plus stilt plus five floors ఉంటుందండి కన్స్ట్రక్షన్ ఇది మనకి. హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది. మీకు ఇందులో two B H K, three B H K flats cover చేసి చూపిస్తామండి, చూడొచ్చు మీరు. ఈస్ట్ వెస్ట్ north ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. టూ బీహెచ్కే వచ్చేసి twelve eighty, twelve ninety, twelve ninety five sizes ఉన్నాయండి. Three B H K fourteen seventy, fourteen ninety five, fifteen nought five, fifteen thirty, seventeen fifty five, eighteen nought five సైజెస్లో available ఉన్నాయండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఇది వచ్చేసి. మొత్తం వన్ ఎకరాలో డెవలప్ చేశారండి. సింగిల్ టవర్లో ఉంటుంది మనకి. ఎనభై ఫ్లాట్లు వస్తాయి. ఫ్లోర్కి వచ్చేసి పదహారు ఫ్లాట్లు వస్తాయి. త్రీ లిఫ్ట్స్ వస్తాయండి దీంట్లో. క్లబ్ హౌస్ ఉంటుంది, మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ వస్తుంది, A C gym, play area, roof top garden వస్తుంది, కిడ్స్ ప్లే ఏరియా కూడా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ప్లానింగ్ పరంగా చూసుకున్నా కూడా వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి ఈ ప్రాజెక్ట్లో. ప్రగతి నగర్ లొకేషన్లో కొంచెం తక్కువ ప్రైస్లో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది ప్రగతి నగర్ మెయిన్ రోడ్కి. పర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ కోట్ చేస్తున్నారండి. Eighty percent bank loan available ఉంటుంది మీకు ఇది. టూ బీహెచ్కే ఎమ్యూనిటీస్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ పడుతుందండి. త్రీ బీహెచ్కే అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పడుతుంది. మీరు ట్వంటీ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేసి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చండి. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. చాలా మంచి లొకేషన్. ఇక్కడ నుంచి గచ్చిబౌలి హైటెక్ సిటీకి కూడా బస్ ఫెసిలిటీ కానీ మంచి కనెక్టివిటీ ఉంటుందండి. చూడొచ్చు, మీకు లొకాలిటీ కూడా మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. ఇదంతా ప్లే ఏరియా అండి. ఇక్కడ రెంట్స్ కూడా చాలా బాగా వస్తాయండి. ఇది మంచి లొకేషన్ ఇది.
జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే డిఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది మీకు. Three kilometres Mallareddy medical college hospital వస్తుంది. వన్ కిలోమీటర్ విజేఐటి కాలేజ్ ఉంటుంది. ఎస్ఎల్జీ హాస్పిటల్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి మనకి. Miyapur cross road six kilometre వస్తుందండి. జేఎన్టీయూ మీకు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. హైటెక్ సిటీ అయితే మీకు పన్నెండు కిలోమీటర్లు వస్తుందండి. దగ్గరలో దాదాపు మీకు ఒక పదిహేను ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. ఓక్రిడ్జ్ స్కూల్ వస్తుంది, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వస్తుంది, ఆమిటా స్కూల్ ఉంటుంది, క్రీక్ స్కూల్ ఉంటుంది, యూనిసెంట్ స్కూల్ ఉంటుంది. ఇంకా సరౌండింగ్ చాలా ఇంటర్నేషనల్ స్కూళ్ళు, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో ఉంటుంది. కారిడార్ చూసుకోవచ్చు. ఇది ఇది మీకు ఒక కార్నర్ ఫ్లాట్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. Six thousand per S F T quote చేస్తున్నారండి. బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. ఇంకా మీకు investment పర్పస్గా చూసుకున్నా కూడా చాలా మంచి రెంట్స్ వస్తాయండి. ఇక్కడ మీకు రెంటల్ సపోర్ట్ బాగుంటుంది. మీకు పూజ రూమ్స్ కూడా ఉన్నాయండి ఆల్మోస్ట్ అన్ని ఫ్లాట్స్లో. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాల్ చేసి కనుక్కోవచ్చండి. లేదా మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినా కూడా మీకు లొకేషన్ డీటెయిల్స్ షేర్ చేస్తారు. మీరు కూడా మీ properties ఏమైనా సెల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, nine eight four triple eight zero four three eight అని. జస్ట్ నామినల్ ఛార్జెస్ తీసుకొని మాత్రమే ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. properties అనేవి చాలా తొందరగా సేల్ అవుతాయి. మన ఛానల్లో ఇంకా లో budget properties forty lakhs fifty lakhs properties చాలా ఉన్నాయండి. వెళ్ళి విజిట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. చాలా మంచి సైజెస్లో ఉన్నాయండి ఈ ప్రాజెక్టులో అయితే ఫ్లాట్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వాట్సాప్ ద్వారా షేర్ చేస్తారు. ఇది రోడ్ ఫేసింగ్ బాల్కనీ వస్తుందండి, మీకు చూడొచ్చు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలా చిన్న కమ్యూనిటీ అండి, semi gated community. మీకు ఎనభై ఫ్లాట్లు మాత్రమే ఉంటాయి. ఫ్లోర్కి పదహారు ఫ్లాట్లు వస్తాయండి. వన్ ఎకరాలు డెవలప్ చేశారు. త్రీ లిఫ్ట్స్ ఉంటాయి మీకు. అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ సెవెన్ సెక్యూరిటీ ఉంటుంది మీకు. C C camera, generator, power backup అన్నీ ఉన్నాయండి. చాలా మంచి లొకేషన్ అండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.